గచ్చిబౌలి ప్రిజం పబ్ కాల్పుల కేసులో కీలక అంశాలు వెలుగు చూస్తున్నాయి. నిందితుడు బత్తుల ప్రభాకర్ నుంచి మూడు తుపాకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బీహార్ గ్యాంగ్ నుంచి తుపాకులు కొనుగోలు చేసినట్లుగా గుర్తించారు. ప్రిజం పబ్ లో కాల్పులు జరిపిన ప్రభాకర్ దగ్గర స్పాట్లోనే రెండు తుపాకులు స్వాధీనం చేసుకున్న పోలీసులు గచ్చిబౌలిలోని ప్రభాకర్ రూమ్ లో మరొక తుపాకీని సీజ్ చేశారు. మూడు తుపాకులు, నాలుగు మ్యాగజైన్లు, నాలుగు వందల ఇరవై ఎనిమిది బుల్లెట్లు, టార్చ్ లైట్, గుణపం, కట్టర్లు, అరవై రెండు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు.
Prabhakar alias Prabhakarrao alias Raju alias Rahul Reddy alias Bayyappu Reddy alias Sarveshwar Reddy alias Bittu alias Harshavardhan Reddy. Is thirty year old and is a native of Irikipenta village of Chittoor district. తర్వాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి జిల్లాకి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యాడు. ఇతను టూ థౌజండ్ థర్టీన్ నుంచి నేరం చేయడం మొదలుపెట్టాడు. Is a H B by night.